తులసి మొక్క యొక్క పవిత్రత గురించి తెలుసుకుందామా? ఇద్దరు వ్యక్తులు తీర్థయాత్రలు చేస్తూ ఉండగా దారిలో ఓ తులసి వనం కనపడింది. వెంటనే ఓ వ్యక్తి తులసికి మొక్కి ప్రదక్షిణ చేయసాగాడు. మరో వ్యక్తి దాని కారణమడగ్గా ఇద్దరు ఓ మర్రి చెట్టు నీడలో సేద తీరుతూ మొదటి వ్యక్తి ఇలా వివరించసాగాడు. సముద్ర మదనంలో కల్పవృక్షము, ఐరావతము, కామధేనువు, మహాలక్ష్మి, చివరికి అమృతము వచ్చింది. ఆ మహదానందంలో విష్ణువు కన్నుల నుండి వచ్చిన ఆనంద బాష్పాల నుండి తులసి ఆవిర్భవించింది. ఆ తులసిని విష్ణువు స్వీకరించి తులసి ఎక్కడుంటే అక్కడంతా పవిత్రత వ్యాపించి పూజించిన వారికి సర్వ పాపాలు హరింపచేయునని వరమిచ్చాడు. ఇలా వివరించగానే మర్రి చెట్టులో నుంచి ఓ దివ్య రూపం వచ్చి తను ఆ తులసి గొప్పదనం వినటం వల్ల శాప విమోచనం కలిగిందని, ఈ కథ విన్న వారందరికీ గొప్ప మేలు జరుగుతుందని ఆశీర్వదించాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.